ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటిది. అంటే 11 రోజులలో 3 లక్షల రూపాయలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి. 1రూపాయి కూడా చేతిలో లేని రోజులలో 17 కాసుల బంగారాన్ని విడిపించిన నిజమండి. జరిగిన కథ ఇది. అదేంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా మీకు కూడా జరగాలి అంటే గనక చేతిలో ఒక చిల్లి గవ్వ లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, నిజమైనా సరే బంగారం విడిపించుకోవాలి, అసలు నా చేతిలో 1రూపాయి కూడా లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూడడం మట్టుకే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి. ఇక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారో మన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల వీడియోలు చూస్తున్నామండి. ఎన్నో రకాల పరిహారాలు, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, మంత్రాలు కూడా ఇవాళ ఎలాగైతే మనకు పనిచేస్తున్నామో పూజలు పరిహారాలు చేసుకోలేని టైంలో మనకి ఇలా స్విచ్ వర్డ్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంటాయండి. ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా 11 రోజులలో 3 లక్షల రూపాయలు మన అకౌంట్ను వెతుక్కుంటూ వస్తాయండి. నిజంగా జీవితంలో జరిగిన కథ అండి ఇది. ఒక చేతిలో 1రూపాయి కూడా లేని సమయంలో ఒక బ్యాంకులో బంగారం అనేది తాకట్టు పెట్టారు అనుకున్న వాళ్ళు ఎలా ఏడిపించుకోవాలో కూడా ఏడిపించుకోవాలని తాపత్రయపడుతూ ఉంటాము. అటువంటి సమయంలో ఖచ్చితంగా ఇలాంటి పరిహారం చేయటం వల్లనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ పరిహారము చేయండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకొని కంపల్సరీగా మీకు ఆ రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆ లింక్ అనేది మీరు ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా చాలామంది కూడా అందరికీ కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోనైతే మంచిగా మీకు అర్థమవుతుంది. ఎవరైతే కనుక ఒక బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మనం 11 సార్లు రాసుకోగలుగుతామో నిజంగా ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. ఇంకా బంగారం విడిపించాలని చేసిన వాళ్ళందరూ కంపల్సరీ కూడా ఈ ఎలా అయితే విశ్వం మన దగ్గర చేర్చిందో మీ అందరికీ కూడా ఇలాంటి సమస్య ఉన్నా కూడా జరగాలి అంటే బంగారం విడిపించుకోవాలనుకుని చేసుకోవచ్చు, హెల్త్ గురించి చేసుకోవచ్చు, ఒక జాబ్ గురించి చేసుకోవచ్చు, ఇంకా హెల్త్ గురించి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ జాబ్ గురించి చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి ఒక సమస్యనైనా సరే మీరు 11 రోజుల పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని 11 సార్లు రాయడానికి ప్రయత్నం చేయండి. బ్రహ్మ ముహూర్తము అంటే తెల్లవారుజామున 3:30 నుండి 4 గంటల లోపు, 3:30 నుండి 4 గంటల లోపు ఉదయాన్నే లేవగానే చక్కగా బ్రష్ చేసుకొని అయినా సరే మీరు మొహకాలు కడుక్కొని అయినా సరే ఈ పరిహారాన్ని మీరు స్నానం చేసిన అవసరం లేదు. అసలు స్నానం చేస్తే కనుక చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు బ్రహ్మ ముహూర్తంలో లెగటమే మనకి మంచి అద్భుతాన్ని ఇస్తుందండి ఈ విశ్వం. అలాంటిది బ్రహ్మ ముహూర్తంలో లేచి వీలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ 11 రోజులు కఠినమైన ఒక సమస్య నుంచి మనం బయటపడాలి అనుకుంటే విశ్వాన్ని మనం ఎంత తొందరగా ఆకట్టుకోగలగాలో, ఎలాంటి విషయాలు చేస్తే ఆకట్టగలుగుతామో తెలుసుకోగలుగుకొని చేస్తే కనుక మంచి రిజల్ట్ వస్తుంది. వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళు, చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్నానం చేయాల్సిన అవసరం లేదండి. బ్రష్ చేసేగలుచుకుంటే బ్రష్ చేసుకొని పరిహారం చేసుకోవచ్చు. ఉదయాన్నే లేచి చక్కగా మంచిగా వయసులో ఉన్న పిల్లలందరూ కూడా మంచిగా 3:30 నుండి 4 గంటల వరకు ఫస్ట్ ప్రయారిటీ. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తానికి 3:30 నుండి 4 గంటలకు లేచి చేయండి ఫ్రెండ్స్. అలా కుదరని వారు మీరు 4 గంటల నుంచి 5 గంటల లోపు, 5:30 దాటకూడదండి, 5:30 లోపు చేసి చూడండి ఈ పరిహారాన్ని. మీరు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా బంగారం విడిపించుకోవడం కానీ, ఫారెన్ వెళ్ళడం కానీ, ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో, బిజినెస్లో మంచి రావాలనుకున్న వాళ్ళు కూడా, సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న ఆరాట పడుతున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా ఎలాంటి ఒక విషయమైనా సరే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇక ఆ మాట ఏంటి, మనం ఎలా చేయాలి అంటే కనుక మీరు ఏదైనా ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి నోట్బుక్ అయినా పర్వాలేదు, వైట్ పేపర్లు ఉంటుంది కదా, ఆ అన్రోల్డ్ నోట్బుక్ మంచిది. ఇన్ని రోజులు మనం ఒకటి మంత్రాలు రాయడానికి కానీ ఏంజల్ నెంబర్స్ రాయడానికి ఒక నోట్బుక్ పెట్టుకుంటాం కదా, ఆ నోట్బుక్లో ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్ ఈ మాటని. ఇప్పుడు నేను చెప్పబోయే మాటని మీరు గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకుంటే చాలా మంచిది. ఇక ఆ మాట ఏంటి అంటే అనుకుంటే, నేను అన్నది అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినది, I am lucky person అని మీరు 11 సార్లు రాయండి ఫ్రెండ్స్. తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. ఏదైతే మంత్రాలు పొద్దుగానే లేవగానే మనకు ఎంత బాగా పనిచేస్తాయో ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది విశ్వానికి. నిజంగా మనం పొద్దున్న లేవగానే విశ్వంతో మనం మాట్లాడుతున్నాం అన్నమాట. నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగిందని నమ్మకంతో, ఎక్కువగా నమ్మకాన్ని విశ్వానికి మనం ఎలా కనెక్ట్ అవుతామో, ఏదైనా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో, ఎవరైతే ఉదయం లేవగానే బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తుంటారో వారందరికీ కూడా తొందరగా కరెక్ట్ అవుతుందన్నమాట. ఉదయాన్నే లేవగానే అనుకున్నది అనుకున్నట్టు జరిగిందని చెప్పి రాయండి. జరగాలని కాదు, అనుకున్నట్టు జరిగింది అని చెప్పి రాయండి. పాజిటివ్గా రాసిన తర్వాత I'm lucky person, నేను చాలా అదృష్టవంతురాల్ని, అదృష్టవంతుని అని చెప్పి ఇలాగ 11 సార్లు రాయండి ఫ్రెండ్స్. 11 రోజులు ఖచ్చితంగా ఎలాంటిది ఆటంకాలు లేకుండా వస్తే పట్టుకో. రోజు 11 రోజులు కంటిన్యూస్ రాయడానికి ప్రయత్నం చేయండి. ఒక్క రోజు కూడా వదిలిపెట్టకుండా రాయండి. ఒక్క రోజులో జరగవచ్చు, 2 రోజులు జరగవచ్చు, నా కంపల్సరీ ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. మూడవ రోజుకి కొంతమందికి రిజల్ట్ వస్తుంది, అంటే 4 రోజుకు రిజల్ట్ వచ్చేస్తుంది, చెప్పలేమండి. మనకైతే చాలా తొందరగానైతే ఎవరికి కోరికను బట్టి వాళ్ళకి కంపల్సరీ ఆ కోరిక అయితే నెరవేరుతుంది. అప్పుల పాలవటం, వడ్డీలా కట్టుకోలేకపోతున్నాము, అప్పులు తీర్చుకోలేకపోతున్నాము అని చెప్పి అనుకున్న వాళ్ళు, మా అమ్మాయికి పెళ్ళుంది, అబ్బాయికి పెళ్ళుంది, ఎలా చేయటం తెలియటం లేదని చెప్పి బాధపడుతుంటారు కదండి. అలాంటి వారు ఏదైతే మనసులో అనుకుంటారో ఆ విషయాన్ని మనసులో అనుకొని అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పేసి 11 సార్లు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, లేదంటే 48 డేస్ కానీ మీరు చాలామంది ఇంకా జరగలేదని అనుకునేవారు ఎక్కువ రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు. నమ్మకంతో చేసిన వారికి 11 డేస్ లోపలనే ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్ వస్తుందండి. ఎలాగంటే పరిస్థితులు ఉన్నా కూడా ఈ సమస్య నుండి బయటపడడం అనేది ఖాయం. ఇక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారే. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే సపోర్ట్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారు, లైక్ చేయని వారు ఉన్నారు, వీడియో నోటిఫికేషన్ వస్తలేదు. మీరు ఎలా తెలియజేయాలనుకుంటున్నారంటే కనుక లైక్ ద్వారా అండి. అలా లైక్ చేయడం వల్ల మరికొన్ని విషయాలు షేర్ చేసుకోగలుగుతాం మీ అందరికీ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా 11 రోజులలో మీ కోరిక నెరవేరుతుంది. మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎలాంటి సంపాదించాలి విశ్వాన్ని మనకి ఏదో ఒక దారి చూపిస్తుందండి. ఇది అక్షరాల నిజం. ఎంతోమంది బంగారాన్ని బయట పెట్టి వడ్డీని కట్టుకోవడంలో చేస్తూ ఉంటారు కదా, దాన్ని నా బంగారం మా దగ్గర తిరిగి వస్తే చాలు, మా అబ్బాయికి పెళ్ళి ఉంది, అమ్మాయికి పెళ్ళి ఉంది అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వారు ఏదైతే మనసులో అనుకుంటారో విషయాన్ని మనసులో అనుకొని అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పేసి.